Hi viewers, welcome to Telugu Wallet. South ఇండస్ట్రీలో మరోసారి హిట్ కాంబో రిపీట్ అయిపోయింది. నాయకన్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత దాదాపు ముప్పై ఏళ్లకు డైరెక్టర్ మణిరత్నం కమల్ హాసన్ కాంబోలో వచ్చిన చిత్రం థగ్ లైఫ్. ఇక దీంతో విడుదలకు ముందు నుంచే ఈ చిత్రంపై విపరీతమైన బజ్ ఏర్పడింది. దీంతో ఇందులో త్రిష మరియు శింబు, అభిరామి కీలక పాత్రలు పోషించారు. జూన్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమాకు పాజిటివ్ రివ్యూస్ అయితే వచ్చాయి. అండ్ మణిరత్నం మార్క్ మిస్ అయిందంటూ కామెంట్స్ వచ్చినప్పటికీ కూడా కమల్, త్రిష, శింబు యాక్టింగ్ అయితే అదరగొట్టేశారు. ఈవెన్ ప్రేక్షకులందరినీ కూడా ఆకట్టుకున్నారు. ఇక తమిళ్, తెలుగు భాషల్లో ఈ సినిమా దూసుకుపోతుంది. ఇది ఇలా ఉంటే ఈ చిత్రానికి ఓ స్టార్ హీరోయిన్ కూతురు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? కొన్నాళ్ళుగా డైరెక్టర్ మణిరత్నం వద్ద ఆమె సహాయ దర్శకురాలుగా పనిచేస్తుంది. ఇక ఆమె మరెవరో కాదు, హీరోయిన్ ఖుష్బు చిన్న కూతురు ఆనందిత. ఇక సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు అగ్ర కథానాయికగా దూసుకుపోయింది ఖుష్బు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో అనేక సూపర్ హిట్ చిత్రాల్లో నటించింది. చిరంజీవి, వెంకటేష్, రజనీకాంత్, కమల్ హాసన్, ప్రభు, విజయకాంత్, సత్యరాజ్ వంటి స్టార్ హీరోలతో జతకట్టిన ఖుష్బు ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ లో సహాయ నటిగా కనిపిస్తున్నారు. స్టార్ హీరో హీరోయిన్లకు తల్లిగా, అత్తగా కనిపిస్తున్నారు. అండ్ కెరీర్ మంచి ఫామ్ లో ఉండగానే డైరెక్టర్ సుందర్ను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు అవంతిక, అనందిత. పెద్ద కూతురు విదేశాల్లో ఫిల్మ్ మేకింగ్ కోర్స్ చేస్తుండగా చిన్న కూతురు అనందిత మేకప్, బ్యూటీ రంగంలో రాణిస్తున్నారు. అయితే ఖుష్బు చిన్న కూతురు ఇప్పుడు సినీ రంగంలోకి అడుగుపెట్టింది. కొన్నాళ్ళుగా డైరెక్టర్ మణిరత్నం దగ్గర సహాయ దర్శకురాలుగా పనిచేస్తోంది. ఇక ఇటీవల విడుదలైన థగ్ లైఫ్ సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేసింది. నిన్న విడుదలైన thug life cinema assistant directors జాబితాలో అనందిత పేరు ఉన్న ఫోటోను ఖుష్బు తన ఇన్స్టాలో షేర్ చేస్తూ సంతోషం వ్యక్తం చేసింది. ఒక తల్లిగా నా కూతురు మణిరత్నం శిష్యురాలిగా ఒక సినిమాకు పనిచేయడం నాకు చాలా గర్వంగా ఉందని చెప్పుకొచ్చింది. అలాగే తన కూతురు కాలు ఫ్రాక్చర్ కావడం వల్ల థగ్ లైఫ్ సినిమాకు ఎక్కువగా పనిచేయలేకపోయిందని చెప్పుకొచ్చింది. కానీ కొంతకాలంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిందని, ఆమె సేకరించిన జ్ఞానం, మణి సార్ నుండి నేర్చుకున్న విషయాలు జీవితాంతం నిలిచిపోయి ఉంటాయని, ఇక ఆ అనుభవం నా కూతురికి నిజంగా ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అని చెప్పుకొచ్చింది. ఇక మణిరత్నం చూపిన గొప్ప మనసుకు సినిమా చివర్లో నా కూతురి పేరును చేర్చడం మర్చిపోలేను అని ఆయనకు నా కృతజ్ఞతలు అంటూ రాసుకొచ్చింది ఖుష్బు.